megastar Chiranjeevi Padma Vibhushan award అందుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆ కార్యక్రమానికి వెళ్లే ముందు చిరంజీవికి ఆయన కోడలు ఉపాసనలకు మధ్య జరిగిన ఓ ఫన్నీ సంభాషణ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చిరంజీవి హడావిడిగా ఉన్న సందర్భంలో ఉపాసన సరదాగా ఓ ప్రశ్న వేసింది. మావయ్య, క్లీంకారకి నాకు మధ్య ఉన్న కామన్ పాయింట్ ఏంటో చెప్పండి అంటూ చిరుని ఉపాసన అడిగారు. దీనికి క్లీంకార నీకు ప్రతిరూపం అంతే అంటూ చిరు టక్కున బదులిచ్చారు. దీనికి ఉపాసన నవ్వుతూ, కాదు, మేమిద్దరం పద్మవిభూషణ్ల మనవరాళ్ళం అని అన్నారు. దీంతో చిరు నిజమే కదా అంటూ అవాక్కయ్యారు. ఉపాసన తాత ప్రతాప్ సి రెడ్డికి 2010లో పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది. ఇక ఈ పురస్కారం అందుకున్న తర్వాత చిరంజీవితో కలిసి రామ్ చరణ్ ఫోటో తీసుకుని తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. అలానే కుటుంబ సభ్యులతో కలిసి తీసుకున్న ఫోటోలను కూడా పంచుకున్నారు. చిరంజీవి కూడా అవార్డు అందుకున్న తర్వాత తన ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. కళామ తల్లికి, కళారంగంలో నన్ను వెన్నుతట్టి నడిపించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు. నన్ను ప్రేమించి అభిమానించిన అందరికీ కృతజ్ఞతలు. ఇక పద్మవిభూషణ్ పురస్కారాన్ని అందించిన కేంద్ర ప్రభుత్వానికి నా ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ చిరు అన్నారు. ఇక చిరంజీవి పద్మవిభూషణ్ అందుకున్న తర్వాత ఆయన అభిమానులు, పలువురు సెలబ్రిటీలు ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. సోషల్ మీడియాలో చిరంజీవి అవార్డు అందుకున్న ఫోటోలు షేర్ చేస్తూ విషెస్ చెప్తున్నారు.